సిద్దిపేట్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన, నలుమూలల నుంచి వచ్చిన సిద్దిపేట్ జిల్లా కుటుంబ సభ్యులకు, మెదక్ జిల్లా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా అన్న తుమ్కుంట నర్సారెడ్డి అన్న గారు, అదేవిధంగా స్థానిక ఇన్ఛార్జ్ మా తమ్ముడు హరికృష్ణ గారు, అదేవిధంగా జంగ యాదవ్ అన్న గారు, అదేవిధంగా మా సీనన్న గారు దుబ్బాక ఇన్ఛార్జ్, అదేవిధంగా నర్సాపూర్ ఇన్ఛార్జ్ పెద్దన్న ఆవుల రాజిరెడ్డి అన్న గారు, మా శ్రీశైలం అన్న గారు, మా అన్న పెద్దలు గౌరవనీయులు మా బండ్ల గణేష్ అన్న గారు, ముఖ్యంగా ఇక్కడ వేదిక పైన నా పాత మిత్రులు చాలా మంది ఉన్నారు. వాళ్ళొక్కరి పేరు చెప్పినా కూడా మిగతా వాళ్ళు బాధపడతారు. మీ అందరు ఎవరినైతే పేర్లు చెప్పలేరో వారు నా గుండెలలో ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. నెక్స్ట్ ఇది ఓన్లీ ప్రెస్ మీట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడతాను. మీ అందరినీ కూడా నా గుండెల్లో పెట్టుకొని కాపాడతాను. ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులందరినీ కూడా. ఎందుకంటే ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతా ఉన్నాను, పబ్లిక్ మీటింగ్ కాదు. నేను మళ్ళీ మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. హరీష్ రావు కల్వకుంట్ల కుటుంబాన్ని బొందబెట్టే వరకు కూడా బొందబెట్టే వరకు కూడా నిద్రపోనని చెప్పి ప్రమాణం చేసి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గమనించాలి, మన ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాలే, ఈ కల్వకుంట్లకు నిద్ర పడతలేదు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉద్యమం పేరు మీద అందరినీ వాడుకున్నారు. అప్పుడు ఇండైరెక్ట్ గా అన్ని పార్టీల సపోర్ట్ తీసుకొని అప్పుడు కూడా పవర్ ఎంజాయ్ చేసిరి కొడుకులు. ఇది గమనించాలా. చెంచా.